ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ పదహారు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అనేది తొమ్మిది అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక ఇరవై నాలుగో తేదీ మిథునంలో వక్రచారం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క ఇరవై ఏడో తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ మిథునం తీసుకున్నట్లయితే మిథున రాశిలో మృగశిర నక్షత్రం రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు, అలాగే పూర్వ యొక్క పునర్వసు నక్షత్రం మూడు పాదాలు కలిపి మనకు ఈ యొక్క మిథున రాశి మిథున లగ్నం కిందికి వస్తుంది. మిథున రాశి మిథున లగ్నం వారికి మీకంటూ స్వప్రయోజనాలు సొంతంగా తీర్చుకోవడం కోసం మీరు చేసే ప్రతి పనిలోనూ కొంచెం క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ యొక్క శని ప్రభావం అన్నది కొంత తక్కువ పడుతుంది. ఆల్రెడీ మీకు అష్టమ శనిలో నుంచి బయటపడ్డారు. తర్వాత ఇప్పుడు భాగ్యంలో శని దశమ కేంద్రంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజుల్లో మార్చి తర్వాత అప్పుడు బాగుండే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏ ఏ విషయాలలో, ఏ విషయాలంటే మీకు పెద్దల విషయంలో ఎల్డర్స్ బాధ్యతలు నిర్వర్తించే వారికి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఉద్యోగంలో కూడుకున్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి, ఇవన్నీ కూడాను మీరు పట్టుదలతో పెద్దల సేవ చేస్తే ఆటోమేటిక్గా మీకు మంచి జరుగుతుంది. మీ పనులు మీరు చేసుకుంటూ కొంత వాళ్ళకి ఊరటగా కలగజేసినట్లయితే మంచి పనులు వస్తాయి. మీకు ఆయు క్షీణం అన్నది ప్రాబ్లం లేకుండా ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మిథున రాశి వారికి దశమ కేంద్రంలో శుక్రుడు ఉన్నాడు, రాహు ఉన్నాడు. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఈయన మీకు పంచమాధిపతి, అలాగే ద్వితీయాధిపతి. ఈయన వచ్చేసి మీకు శుక్రుడు వచ్చేసి మీకు వ్యయాధిపతి ప్లస్ పంచమాధిపతి. ఈయన వచ్చేసి మీకు దశమ కేంద్రంలో ఉన్నాడు మిథున రాశి వారికి. రాహువు కూడా అక్కడ దశమ కేంద్రంలో ఉన్నారు కాబట్టి శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఏదో కొంత తోడ్పాటు, అంటే స్తబ్దంగా ఉంటాడు, ఏమీ చేయడు, ప్లస్ చేయడు మనకు మైనస్ చేయడు. రాహువు మాత్రం ఖచ్చితంగా మీకు ఫేవర్ చేస్తాడు. ఉద్యోగాలు పోయినాయి అనుకున్న వాళ్ళకి కొద్ది రోజుల్లోనే జాబ్ దొరికే అవకాశాలు ఉంటాయి. అలాగే శని భగవంతుడు వచ్చేసి మీకు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఎవరితో? ఇక్కడ చంద్రునితో ఉన్నాడు అనమాట. మీకు యొక్క ఎనిమిదో ఇంటి అధిపతి, తొమ్మిదో ఇంటి అధిపతి కాబట్టి పెద్దవాళ్ళ దాంతో అమౌంట్ వస్తుందని ఇప్పుడే చెప్పుకున్నాము. అలాగే బుధుడు రవి, మీకు ఇక్కడ మిథున రాశి వారికి బుధుడు రవి వచ్చేసి అష్టమంలో ఉన్నాడు. బిజినెస్లో కొంత ఇబ్బందిగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు వెనకంజ మునకంజ వేయకుండా చాలా జాగ్రత్త పడి డెసిషన్స్ తీసుకున్నట్లయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటపడే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. కేతు వచ్చేసి మీకు చతుర్థంలో ఉన్నారు. ఉద్యోగంలో ఇంటా బయట చిరాకులు, గౌరవం పెరుగుతుంది ఒకసారి ఒకరోజు, అదే క్షణంలో మళ్ళా గౌరవం తగ్గిపోవడం, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి దైవ బలాన్ని సమకూర్చుకుంటే కేతువు మోక్షకారకుడు, అలాగే భక్తికారకులు, అలాగే బృహస్పతి ఇచ్చే లక్షణాలన్నీ ఆయన ఇస్తాడు కాబట్టి చక్కగా వినాయకునికి ఉండ్రాళ్ళు పెట్టి బుధవారం రోజు పూజ చేసి బుధునికి ఆ యొక్క నానావిధ పరిమళాలతో ఎక్కువ ఆకులు వేసి కట్టే దండలు ఉంటాయి, అవి వేసి ఆయనకు చక్కగా పెసల గుగ్గుళ్ళు ఉడికించేసి తమలపాకులు ఆయన ఆ యొక్క నవగ్రహాలలో ఈ యొక్క బుధుని దగ్గర పెట్టేసి మిగతా దేవతలకు కూడా పెట్టేసినట్లయితే మీకు చక్కని ఫలితం ఉంటుంది. లేదు అక్కడ చేయడం మీకు ఇబ్బందిగా ఉంది అనిపిస్తే రెండు ఇడ్లీలు అయినా గుడి ముందున్న పేదలకి పంచండి, వాళ్ళ కడుపు నింపాలి. అయితే పెసలతో కూడుకున్నటువంటి పదార్థాన్ని ఇవ్వండి వాళ్ళకి, అప్పుడే మీకు కొంచెం రిలాక్సేషన్ దొరికి ముందడుగు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగంలో మీకు లాభ నష్టాలు అనేటివి బేరీజ్ చేసుకుంటే ఇదివరకు కంటే ఇప్పుడు కొంత బెటర్ అని చెప్పుకోవాలి. అలాగే మీకు తీసుకున్నట్లయితే నెక్స్ట్ కేతువు అనుకున్నాము, కేతువు మూలకంగా వచ్చేదానికి వినాయకునికి శాంతి అని చెప్పుకున్నాము. విష్ణు సహస్రనామ పారాయణ చేసిన వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చక్కగా మీరు తెల్లవారు లేవగానే చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, ఇయర్ ఫోన్స్ ఎందుకు చెప్తున్నానంటే మన ఇంట్లో అందరూ మనం లేసే తెల్లవారుజామున లేవరు, పిల్లలు జాబ్లకు వెళ్ళే వాళ్ళు, చదువుకునే వాళ్ళు వాళ్ళంతా పడుకుని ఉంటారు. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆ యొక్క విష్ణు సహస్రనామం పారాయణ వింటూ మీ వర్క్స్ మీరు చేసుకున్నారంటే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయని హండ్రెడ్ పర్సెంట్ నేను కంఠావంగా చెప్పగలుగుతున్నాను. బంగారం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగా బంగారం ఎంత రేటు పెరిగినా బంగారం బంగారమే కాబట్టి ఇంకా పెరుగుతుందేమో, ధర పెరుగుతుందేమో అన్నట్టుగా కొనే వాళ్ళ సంఖ్య కూడా చాలా వరకు పెరిగింది.
ఇకపోతే నెక్స్ట్ మీకు అన్ని అవకాశాలు, హైయర్ ఎడ్యుకేషను ఇవన్నీ బలవంతంగా మీరు కొంచెం ఓపిక చేసుకోకపోతే కొంత లాస్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా మీరు కొంచెం మీ మీరు ఉన్నతంగా ఉండి ప్రోత్సాహకరంగా ఉండడం మంచిది. అలాగే బుధుడు వచ్చేసి మీకు ఇరవై ఏడో తేదీ అంటే మాసాంతంలో కొంత మిథున రాశి వారికైనా ఇక్కడ మీనరాశిలోకి వచ్చేసి నీచలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే మీకు మీ ఉద్యోగానికి మీ ఫ్యామిలీకి చివర్లో కొన్ని కష్టాలు యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకుంటే మీ సమస్యకు పరిష్కారం మ్యూజిక్ థెరపీ, అలాగే యోగా థెరపీ ఇవన్నీ ఇవ్వగలను. ఇవన్నీ తీసుకున్నట్లయితే మంచి మంచి అవకాశం ఇది తీసుకోవటానికి. ఈ సింపుల్ ఖర్చు లక్షల్లో ఉండవు. నా పూజా విధానాలని నేనే నిర్వర్తిస్తాను, నేనే జపం చేస్తాను, నేనే ఈ యొక్క నవగ్రహాలకు పూజ చేయిస్తాను, అలాగే జపం నేనే చేస్తాను. కాబట్టి అక్కడ హోమము జపం వాళ్ళ చేత చేయిస్తాను. స్త్రీలు చేయకూడదు కాబట్టి పౌరోహితులతో చేయిస్తాను. చక్కగా మీకు యోగ ముద్ర ఇస్తాను. అది వన్స్ వాళ్ళకి వెళ్ళిపోవాలి, హవిస్సు రూపంలో వెళ్ళిపోవాలి స్ట్రెంగ్త్ వాళ్ళకి. నెక్స్ట్ మనం ఇచ్చేది ఎలా ఉండాలి, మనం వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకు వాళ్ళు మనకి ఇస్తారన్నమాట. వాళ్ళకి ఆ స్ట్రెంగ్త్ ఇచ్చిన తర్వాత మనకు రావాల్సిన లాభం భూతప్రేత పిశాచాలతో పోట్లాడి మనకి ఇస్తారు. మన క్లియర్ కట్లో రాజయోగం పడడానికి ఇది ఉపకరిస్తుంది. మరి ఒక్కరోజుతో పోగొట్టుకోకూడదు కదా, దానికి ముద్ర వేసుకొని యోగ ముద్ర వేసుకొని ఆ రాగం వినాలి. సంగీతంలో రాగం వింటే మీకు చక్కని ఫలితాలు ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మిథున రాశి వారికి తీసుకున్నట్లయితే ఈ యొక్క వాయుముద్ర, ఈ వాయుముద్రలో కూర్చొని మీరు శ్రీ కాళహస్తీశ్వరుని ధ్యానించినట్లయితే మీకు చక్కని ఫలితాలు ఏర్పడే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. స్వస్తి.